హలో ఫ్రెండ్స్, బేసిక్గా నాకు మామూలుగా నవ్వు మామూలుగా రావట్లేదు. నేనేదో రఘువరన్ బీటెక్లో ఉండే డైలాగ్ నేను పెడితే మీ వాళ్ళు పాపం మా జగనన్నని నేనేదో ఎర్రుపప్పు అన్నానని మా జగనన్నని, నేను ఎందుకంటాను మా జగనన్న?
హేరా ఎర్రిపప్ప, ఏ కష్టము పడకుండా అసలు ఏ క్వాలిఫికేషన్ లేని నీకు మీ నాన్న ఉన్నాడని ఒకే ఒక్క కారణంతో చెమటలు పట్టకుండా స్ట్రైట్ గా ఎండి సీట్లో కూర్చున్న నీకే అంత పొగరుంటే, అమ్మా నాన్న కష్టపడి ఫీజులు కట్టి ఎల్కేజీ నుంచి టెన్త్ క్లాస్ వరకు కష్టపడి చదివి పాస్ అయ్యి ఇంటర్మీడియట్ లో ఈజీగా ఉన్న సబ్జెక్టులన్నీ వదిలేసి ఎంపీసీ తీసుకుంటే ఇంజనీరింగ్ అవుతామని ఎవరో చెప్తే ఫిజిక్స్ కి ఒక ట్యూషన్, కెమిస్ట్రీకి ఒక ట్యూషన్, మ్యాథ్స్కి ఒక ట్యూషన్ రోడ్లు పట్టుకొని తిరిగి ఆ ఫీజు కట్టాలి ఈ ఫీజు కట్టాలని అమ్మా నాన్నని విసిగిస్తే బోర్డు ఎగ్జామ్ లో పాస్ అవడం కోసం ఫ్లాస్క్ లో టీ పెట్టుకుని రాత్రి మొత్తం కష్టపడి చదివి పొద్దున్న అలారం పెట్టుకొని లేసి పాస్ అయితే ఎంసెట్ లో ర్యాంకుల కోసం లాంగ్ టర్మ్ కోచింగ్లు తీసుకొని అయినా సరైన ర్యాంక్ రాక అమ్మ నగలు తాకట్టు పెట్టి మేనేజ్మెంట్ కోటాలో చిన్న సీటు సంపాదిస్తే తెలుగు మీడియం చదువుకున్న నేను ఇంగ్లీష్ మీడియం అర్థం కాక ఫస్ట్ ఇయర్ నుంచి ఫోర్త్ ఇయర్ వరకు ఉన్న సబ్జెక్టులన్నీ ఫోర్త్ ఇయర్లో ఒకేసారి కంప్లీట్ చేసుకొని ఈ సొసైటీలోకి వస్తే నా చుట్టూ ఉన్న జనాభా ఉద్యోగం లేని వెధవా అని తిడుతూ ఉంటే అవేమీ పట్టించుకోకుండా ఉద్యోగం కోసం ఆ ఆఫీసు ఈ ఆఫీసు అంటూ తిరుగుతూ నాలుగు సంవత్సరాలు కుక్కలాగా తిరిగిన నేను వీడు దేనికి పనికిరాడు, తిండి దండగా తిండి దండగా మా నాన్న తిడుతూ ఉంటే ఒక్కొక్క ముద్ద దిగక ముళ్ళులాగా గుచ్చుకొని మింగాలో కక్కాలో చస్తూ ఉన్న నాకు ఎవరో ఒక మహానుభావుడు మంచి మనసుతో ఒక అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని కూడా లాక్కోవాలని చూస్తున్న ఇలాంటి పారమోకుని ఎదిరించి ఈ రోజు నీ ముందుకొచ్చి నిలబడిన ఉద్యోగం లేని గ్రాడ్యుయేట్ని నాకెంతుండాలిరా
చెప్పండి అన్న. జగనన్న మీ పార్టీలో ఉండే నాయకులే కదన్నా, కార్యకర్తలు కూడా ఇంత విఐపీలు అని నేను అనుకోలేదన్నా. వీపీలు చూశాను కానీ ఇంత వివిపీలు అని నేను ఎవరిని చూడలేదన్నా. ఏదైనా రాజకీయం గురించి మిమ్మల్ని విమర్శించినప్పుడు బ్యాడ్ కామెంట్స్ పెట్టిండ్రు అని అంటే పోనీలే అన్న మీద అభిమానం కదా అనుకున్నాను. కానీ ఇప్పుడు ఈ డైలాగ్ కూడా నిన్ను అనువాదించి నిన్ను మీ వాళ్ళు ఎర్రిపప్పలు చేసేసిండ్రన్నా. గుమ్మడికాయ దొంగలు ఎవరంటే భుజాలు తౌడుకున్నట్ట నవ్వాలో మామూలుగా నాకు నిన్నటి నుంచి ఆ కామెంట్స్ చూస్తుంటే అందరూ లంజా లమిడి అని, అబ్బో మామూలుగా కాదు. ఓకే, ఇంకా మంచి కామెంట్స్ ఏమన్నా ఉంటే గూగుల్లో సెర్చ్ చేసి పెట్టండి రా బాబా, నాకు ఫరాకే పడదు. దీన్ని బట్టి ఇంత ఎర్రి పుష్పాలు ఏంట్రా నాయన మీరు ఈ వైఎస్ఆర్సీపీలో ఏడ దిక్కుమాల సంతరా మీరంతా. ఓకే ఫ్రెండ్స్, నాకైతే మామూలుగా నవ్వట్లేదు నిన్నటి నుంచి. బాయ్.